కృష్ణ. ప్రపంచ ప్రసిద్ధమైనటువంటి పుష్కర తీర్థం దగ్గర ఉన్నాం మనం. హరిగురు వైష్ణవుల యొక్క ఆశీర్వాదం చేత ఈ పుష్కర తీర్థం చాలా ప్రత్యేకమైనటువంటిది. స్వయంగా బ్రహ్మదేవుడు ఈ పుష్కర తీర్థాన్ని ఏర్పాటు చేశాడు. వజ్రనాశ అనేటువంటి ఒక రాక్షసుడు తపస్సు చేసుకునేటువంటి ఋషులందరినీ కూడా ఇబ్బంది పెట్టేటప్పుడు వాళ్ళ యొక్క ఇబ్బంది తొలగించడానికి బ్రహ్మదేవుడు తన యొక్క మంత్రంతో వాళ్ళ ఆ వజ్రనాశ అనేటువంటి రాక్షసుడిని నశింపజేశాడు. ఆ సమయంలో ఆయన మంత్రం చెప్పేటప్పుడు తన యొక్క చేతిని ఆయన విదిలించాడు. అప్పుడు ఆయన యొక్క చేతిలో ఉన్నటువంటి పద్మం ఏదైతే ఉందో ఆ పద్మము ఆయన చేతిలో నుంచి, చేతిని మనం సంస్కృతంలో కరము అంటారు, ఏమి ఆ పద్మం అనేటువంటిది పుష్పం అంటాము. పుష్పం ఆయన కరము నుండి జారి ఇక్కడ పడింది కాబట్టి ఇక్కడ ఈ సరోవరం అనేటువంటిది ఏర్పడింది. అంటే ఆయన కరము నుండి జారిన పుష్పం వల్ల ఏర్పడినటువంటి సరోవరం కాబట్టి పుష్కర అని చెప్పేసి అన్నారు. ఆ విధంగా దీనికి పుష్కర అనేది వచ్చింది. ఇది చాలా ప్రపంచంలోనే ప్రసిద్ధమైనటువంటి తీర్థంగా దీనికి పేరుంది. అందుకనే బ్రహ్మదేవుడు వెంటనే ఏమనుకున్నాడంటే, ఇలాంటి పవిత్రమైనటువంటి ఈ తీర్థంలో భగవంతుడి కోసం, విష్ణువు కోసం ఒక యజ్ఞం చేయాలి. వేదం ఏం చెప్తుంది? యజ్ఞోవై విష్ణు, యజ్ఞం అంటూ చేస్తే అది విష్ణు కోసం చేయాలి. కాబట్టి ఇక్కడ విష్ణు కోసం ఒక యజ్ఞం చేయడం కోసం బ్రహ్మదేవుడు చక్కగా ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకునేసి మొత్తం దేవి దేవతలందరినీ కూడా పిలిచాడు ఆ యజ్ఞ నిర్వహణ కోసం. తర్వాత చుట్టుపక్కల ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా నాలుగు వైపులా నాలుగు పర్వతాలు ఏర్పాటు చేసుకున్నాడు. తూర్పున సూర్యగిరి అని చెప్పేసి, పశ్చిమాన సంచూరి అని చెప్పేసి, ఉత్తరాన నీలగిరి అని చెప్పేసి, దక్షిణాన రత్నగిరి అని చెప్పేసి నాలుగు పర్వతాలను ఏర్పాటు చేసుకునేసి ఆయన చక్కగా యజ్ఞ నిర్వహణకి సిద్ధమయ్యాడు. ఇంకా యజ్ఞము నిర్వహించేటువంటి సమయానికి ఏమైంది? ఆ సమయానికి యజ్ఞం నిర్వహించాలంటే పక్కన ధర్మపత్ని ఉండాలి. నారదుముని పిలిచి ధర్మపత్ని అయినటువంటి సరస్వతిని పిలుచుకురమ్మని పంపించాడు. వెళితే ఏమైంది, అక్కడ సరస్వతీదేవి రావడానికి సమాచారం అందించినా కూడా ఆమె అలంకరించుకొని రావడానికి ఆలస్యమైందనమాట. ఇది అప్పటి నుంచే ఉంది. అలా అలంకరించుకొని రావడానికి ఎప్పుడైతే ఆలస్యమైందో, ఈ ఆలస్యం లోపల అక్కడ యజ్ఞానికి కావలసిన ముహూర్తం దాటిపోతుంది. దాటిపోయేసరికి ఏం చేశారు, బ్రహ్మదేవుడు ఇంద్రుడికి అడిగాడు, ఎలా యజ్ఞం ముహూర్తం దాటిపోతుంది, విష్ణు కోసం యజ్ఞం చేస్తున్నాము, విష్ణు కోసం చేసే యజ్ఞం యొక్క ముహూర్తం దాటకూడదు, కానీ పక్కన ధర్మపత్ని లేకుండా యజ్ఞము చేయకూడదు. మనం రామాయణంలో కూడా చూస్తాం కదా, సీతాదేవిని వనవాసాన్ని పంపించేసిన తర్వాత రాముడికి యజ్ఞం చేయాలని అంటే సీతాదేవి బంగారు విగ్రహాన్ని పెట్టుకుని ఆయన యజ్ఞం చేశాడు. ఆ విధంగా ఏమంటే ఇక్కడ ఆ ధర్మపత్నితో యజ్ఞం చేయాలన్నప్పుడు ఇంద్రుడు ఏం చేశారంటే, ఇక్కడ ఎవరన్నా ఉన్నారేమని చెప్పి బయట వెతకడానికి వెళితే అక్కడ ఒక గోవులను కాసేటువంటి ఒక స్త్రీ కనిపించింది.
కన్య. ఆమెను చూడగానే అప్పుడు ఇంద్రుడికి ఒక ఆలోచన వచ్చి, ఈమెని బ్రహ్మకిచ్చి ఇప్పటికిప్పుడు వివాహం చేసి ధర్మపత్నిగా ఆమెనే కూర్చోబెడదాం అనుకున్నాడు. అయితే ఆమె గోవులు కాసే ఆమె కాబట్టి ఆమె తీసుకొచ్చి ఏం చేశారు, ఈమె బ్రహ్మ పక్కన కూర్చోవాలంటే బ్రహ్మ పక్కన కూర్చునేంత గొప్ప ఆ బ్రహ్మత్వ స్థితి ఉండాలి, ఆ ఆధ్యాత్మిక స్థితి ఉండాలి. ఉండాలంటే ఏం చేశారు, అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక పుణ్య గోవును తీసుకొని ఈ ఎవరైతే ఆ స్త్రీ ఉందో ఆ స్త్రీని ఆ గోవు యొక్క ముఖభాగం నుంచి పంపించారంట. గోవు యొక్క ముఖభాగం నుంచి పంపిస్తే ఆమె పేరు సావిత్రి ఉంది. అంటే మనం చెప్పుకునే సతీ సావిత్రి కాదు ఆమె, ఈ అమ్మాయి పేరు సావిత్రి అనుకోండి. ఆమెను గోవు ముఖభాగం నుంచి పంపించి ఆ గోవు యొక్క జన్మస్థానం నుండి ఆమెను వెనక్కి తీసుకున్నారు. అప్పుడు గోవు ముఖభాగం నుండి వీళ్ళ లోపలికి వెళ్ళిన సావిత్రి గోవు యొక్క వెనక భాగం నుండి బయటకు వచ్చేసరికి గాయత్రి అయింది. ఎందుకంటే గోవు నుంచి బయటకు వచ్చింది కాబట్టి. ఆ విధంగా ఆమె బ్రహ్మతో ప్రక్కన కూర్చునేటువంటి ఆధ్యాత్మిక స్థితిని పొందింది. అప్పుడు బ్రహ్మ పక్కన కూర్చోబెట్టి వివాహం చేసి గాయత్రిగా గాయత్రి మాత ఆవిర్భవించినటువంటి పుణ్యస్థలం అన్నమాట. ఇది చాలా విశేషమైంది. మనందరం కూడా గాయత్రి అంటే ఇప్పుడు బ్రాహ్మణులందరూ గాయత్రి చేస్తుంటే రోజు 3 పూటలు ఖచ్చితంగా గాయత్రి చేయాలి. బ్రాహ్మణ దీక్ష అయిన ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా రోజుకు 3 పూటలు గాయత్రి చేసి తీరాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సంధ్య వేళల్లో. అది చాలా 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 ముఖ్యం అన్నమాట. అలా ఆ గాయత్రి మాత ఆవిర్భవించినటువంటి స్థలం ఇది. అందుకని గాయత్రీణాం ఛందసాం అహం అని కృష్ణుడు భగవద్గీత 10వ అధ్యాయంలో చెప్తాడు కదా విభూతి యోగంలో. ఆ గాయత్రి మాత ఆవిర్భవించింది. అప్పుడు బ్రహ్మ గాయత్రి ఇద్దరు కూడా ఇక్కడ కూర్చొని భగవంతుడు దేవదేవుడైన విష్ణు కోసం చక్కటి యజ్ఞం నిర్వహించారు ఈ ప్రాంతంలో. ఆ యజ్ఞం నిర్వహించితే మొత్తం అందరూ దేవీ దేవతలంతా కూడా యజ్ఞంలో పాల్గొన్నారు. అంతా చక్కగా జరిగింది. యజ్ఞం చక్కగా పూర్తయిపోయిన తర్వాత అప్పుడు సరస్వతీదేవి అంతా ముస్తాబై వచ్చింది. వచ్చిన తర్వాత నేను లేకుండా యజ్ఞం చేసేస్తారా అని చెప్పేసి అందరికీ ఇంకా తెలిసిందే కదా శాపనార్థాలు. ఒక్కొక్కరికి ఒక్కొక్క శాపనార్థం వచ్చేసింది ఆమె. బ్రహ్మకేమో నీకు ఆ రోజున అక్కడ నేను భృగుముని వచ్చి బ్రహ్మలోకంలో నీకు అసలు భూలోకంలో ఎక్కడా కూడా పూజ ఉండకూడదు, ఆలయాలు ఉండకూడదు అని చెప్పి శపించాడు. మీకు గుర్తుంది కదా వెంకటేశ్వర స్వామి లీలల్లో భృగుముని శుద్ధ సత్వంలో ఎవరు ఉన్నారు పరీక్షించడానికి త్రిమూర్తుల దగ్గరికి వెళ్తాడు. బ్రహ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు బ్రహ్మ అసలు పట్టించుకోలేదు, మనవాళ్ళే అనుకోని. అప్పుడు నీకు అసలు భూలోకంలో ఎక్కడ ఆలయాలు ఉండకూడదని శపిస్తాడు, ఆరాధన ఉండకూడదని. అలా అప్పుడు సరస్వతిదేవి అంది, నేను అప్పుడు బాధపడ్డాను, అయ్యో నీకు అలాంటి శాపం వచ్చిందని. కరెక్టే, నేను లేకుండా చేసావు నువ్వు, కానీ నువ్వు ఎక్కడైతే విష్ణువుని సంతృప్తిపరిచావు కాబట్టి విష్ణువు సంతృప్తిపరిచిన ఈ ప్రదేశంలో మాత్రం నీకు ఆరాధన, ఇంకెక్కడ ఆరాధన ఉండదు నీకు అని చెప్పేసి ఆ శపించేసింది. అక్కడితో వదలలే, భగవంతుడి యొక్క సంకల్పం చేత, పరమాత్మ యొక్క ప్రేరణ చేత సరస్వతీదేవి ఇంకేం శపించింది తెలుసా?
ఇంద్రుడికి నువ్వు ఎప్పుడు రా యుద్ధాల్లో నువ్వు ఎప్పుడు ఓడిపోతా ఉంటావు అని చెప్పి శపించింది. తర్వాత విష్ణువుని వదిలిపెట్టిందా మరి? విష్ణువుని నువ్వు నేను లేకుండానే అక్కడ యజ్ఞం చేశాడు కదా ఈ బ్రహ్మ, అలాగే నీకు కూడా భారీ ఎడబాటు కలుగుతుంది నువ్వు మానవ మాత్రుడిగా జన్మించినప్పుడు అని చెప్పేసి అనింది. విష్ణు నవ్వుకున్నాడు, ఓహో ఇది ఇంకొక అవతారానికి కారణం అంతే కదా, ఓకే అని చెప్పి. తర్వాత బ్రాహ్మణులు ఎవరైతే యజ్ఞం చేశారో వాళ్ళని కూడా మీరు పేదవాళ్ళు అయిపోతారని చెప్పి శపించేసింది. ఇట్లా అన్ని శాపాలు పెట్టేసింది ఆమె. ఏమి తర్వాత అగ్నికి కూడా నువ్వు అన్నింటినీ కూడా దహించి వేస్తావు అని చెప్పేసి పెట్టింది. పెడితే పక్కనే గాయత్రి ఉంది కదా, ఆమె చూస్తా ఊరుకుంటుందా? ఇంతసేపు యజ్ఞం చేసింది విష్ణు కోసం, విష్ణు కోసం యజ్ఞం చేసిన దానికి గాయత్రి ఎంతో శక్తివంతంగా ఎంతో మహిమోపేతంగా ఆమెకు కూడా ఆ ఏవైతే భగవంతుని యొక్క అనుగ్రహ శక్తి వచ్చేసింది. అందుకని గాయత్రి మాత ఏం చేసిందంటే సరస్వతి మాత ఏదైతే శాపాలు పెట్టిందో వాటన్నిటిని కూడాను సవరించింది, వాటన్నిటిని కూడా పలచం చేసేసింది. ఎలా? ఇంద్రుడు రాక్షసులతో ఓడిపోయినా అతని సీటుకి ఏమీ సమస్య లేదు, అతని ఇంద్ర పదవి అలానే ఉంటుంది, మళ్ళీ అతనికి ఇంద్ర పదవి వస్తుంది అని చెప్పి. తర్వాత విష్ణువుకి ఆయన భార్య ఎడబాటు కలిగినా కూడా మళ్ళీ ఆయన తిరిగి ఆ భార్యను పొందుతాడు. అది మానవ మాతృడిగా అవతరించినప్పుడు, అది ఎప్పుడు రామావతారంలో జరిగింది. సీతాదేవి ఎడబాటు జరిగింది, మళ్ళీ తిరిగి కలిసింది. మళ్ళా తర్వాత బ్రహ్మ విషయంలో ఈ పుష్కర తీర్థం ఏదైతే ఉందో ఇది చాలా ప్రత్యేకంగా విష్ణువు యొక్క ప్రీత్యర్థం యజ్ఞం చేసినందున యజ్ఞో వై విష్ణు అంటారు వేదంలో. అందువల్ల ఇక్కడ బ్రహ్మ గొప్పగా కీర్తించబడతాడని చెప్పి గాయత్రి మాత ఆమె సవరించింది. ఇంకా బ్రాహ్మణులకి ఓహో వాళ్ళు పేదవాళ్ళు అయితే ధనం విషయంలో పేదవాళ్ళు అవ్వచ్చు, కానీ జ్ఞానం విషయంలో వాళ్ళు ధనవంతులు అవుతారు. వాళ్ళకి వేద జ్ఞానం నిండుగా లభించి ఆ జ్ఞానమే వాళ్ళకి సంపదగా ఉంటుంది బ్రాహ్మణులకి అని చెప్పి అట్లా వరం ఇచ్చింది. అందుకని బ్రాహ్మణుడికి నిజమైన సంపద ఏంటంటే భగవద్జ్ఞానం. ఆ భగవద్జ్ఞానం అతను ఎంత పంచుతాడో ప్రజలకి అంతగా అతను కీర్తించబడతాడంట. ఆ విషయాన్ని ఇక్కడ చెప్తూ ఉంటారు. ఇలా సవరించింది. అలా సవరించిన తర్వాత అగ్ని ఏదైతే ఉందో అగ్ని అన్ని దహించేదైనా కూడా జనాలు అగ్నినేమి నిందించరు, అగ్ని ఎప్పుడు పవిత్రంగానే భావించబడుతూ ఉంటుంది అని చెప్పేసి సవరించింది. ఇలా సవరించిన తర్వాత అప్పుడు ఇంకా బ్రహ్మ ఇక్కడ గాయత్రి సమేతుడయ్యి ఇక్కడ కొలువున్నాడు అనమాట. సరస్వతీదేవి కూడా ఇక్కడనే కొలువుంది, రత్నగిరి దగ్గర. కొంచెం ఆమె అలిగింది కాబట్టి అలా కొంచెం దూరం వెళ్ళి కొండ మీద ఉంది సరస్వతీదేవి. సరస్వతీదేవిని ఇక్కడ సావిత్రి అనేటువంటి పేరుతో కూడా పిలుస్తారు. సరస్వతి గాయత్రి మాత ఆవిర్భవించిన ప్రదేశం పుష్కర తీర్థం చాలా విశేషమైనటువంటిది, చాలా గొప్పది ఈ తీర్థము. ఈ తీర్థంలో ఏం చెప్తున్నారంటే మనకి ఈ తీర్థం అనేటువంటిది ఎంత విశేషమైనటువంటిది అంటే ఈ తీర్థము అన్ని విధాలైన పాపాలను కూడా పోగొడుతుంది, అన్ని విధాలైనటువంటి కర్మలను కూడా తొలగిస్తుంది, అంత పవిత్రమైంది అని చెప్పి చెప్తారు. ఎందుకంటే ఇక్కడ బ్రహ్మదేవుడు విష్ణువుకి యజ్ఞం చేశాడు గనక. హరే కృష్ణ.